Hi, so light weight beautiful mulberry georgette sarees collection అండి. విత్ ఆల్ ఓవర్ కూడా మంచిగా జాల్ వీవింగ్ మీనాకరి డీటెయిలింగ్ ఇచ్చేసారు. Classy zari borders, beautiful dark violet combination తో వచ్చేసింది. చాలా లైట్ వెయిట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మంచి party wear collection, dark combination కదండి, సూపర్ గా ఎలిగేట్ అవుతుంది కలర్ అయితే మాత్రం. అండ్ మంచి పార్టీ వేర్ కలెక్షన్ చూడండి, ఎంత ఫాలింగ్ ఉందో అసలు, ఎంత గ్రాండ్ డీటెయిలింగ్ ఉందో చూడండి. కానీ శారీ ఫుల్ పిచ్చ లైట్ వెయిట్ ఉందన్నమాట. And this is the shoulder border. All over కూడా మనకి grand jaal weaving design along with meenakari detailing తో. అండ్ లిమిటెడ్ కలెక్షన్ ఉందండి, కావాల్సిన వాళ్ళు మాత్రం చాలా ఫాస్ట్ గా గ్రాబ్ చేసుకోండి. And this is the rich pallu. Blouse వచ్చేసరికి రన్నింగ్ ఫ్యాబ్రిక్ తోనే ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ కి border. Grab it soon.
So hi అండి, welcome back. One more beautiful saree అనమాట. సో రా మ్యాంగోలో ఏంటంటే అందరూ తెప్పిస్తున్నారండి, చాలా కలెక్షన్ తెప్పిస్తున్నారు, మనము తెప్పిస్తున్నాము. సో కానీ ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్కి బార్డర్స్ వచ్చేసి మనకి చక్కగా మీనాకారీలో బర్డ్స్ ప్యాటర్న్లో ఇచ్చేసారనమాట. సో నాకు తెలిసి అయితే ఈ శారీస్ ఇంకా ఎక్కడా కూడా మనం చూడలేదు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ. శారీ అంతా కూడా మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. బార్డర్స్ కూడా చూడొచ్చు, టూ సైడ్స్ కూడా చక్కగా ఈక్వల్ సైజ్ బార్డర్స్తో మనకి మీనాకారీ వీవింగ్తో వస్తాయన్నమాట. ఇది వచ్చేసి pallu part in complete golden colour zari ఉంది. And coming to the blouse, beautiful blouse అండి, చూడొచ్చు. చాలా చక్కగా చెక్స్ ప్యాటర్న్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారనమాట. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది. సో మనకి ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ ఉంది కదా, సో ఆ ఫ్లోరల్ ప్యాటర్న్ని బేస్ చేసుకుంటూ బ్లౌజ్కి బార్డర్ తీసుకున్నారనమాట. So only single pieces are ready to dispatch అండి. So grab. So మనం ఈ శారీ కలర్ అండి, ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. త్రూ అవుట్ the sari మనకి సింగిల్ కలర్లో ఉంటుంది, రెడ్ కలర్ ప్యాటర్న్లోనే ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. సో చూడొచ్చు, బ్యూటిఫుల్ చినాన్ ఫ్యాబ్రిక్లో బ్లౌజ్ శారీ అండి. అసలు ప్యూర్ చినాన్ వస్తుంది శారీ ఫ్యాబ్రిక్ అయితే. శారీ అంతా కూడా జెరీ లైన్స్ ఉంటుంది. బార్డర్స్ కూడా మనకి చక్కగా బ్యూటిఫుల్ మీడియం సైజ్ బార్డర్స్ వస్తాయండి. పైన కూడా చూడొచ్చు, చక్కగా కాంజీవరం ప్యాటర్న్లో వీవింగ్ తీసుకున్నారు కదా. కింద బార్డర్ కూడా మనకి ఒకటి వచ్చేసి కాంజీవరం బార్డర్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి గ్యాప్ బార్డర్లో తీసుకున్నారనమాట. సో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంటుంది. సో బ్లౌజ్కి కూడా మనకి టూ సైడ్స్ బార్డర్స్ ఉంటాయండి. ఒక సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, ఒక సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree.
Beautiful mashru silk sarees collection అండి. Most trending dark violet combination తో వచ్చేసింది. అండ్ బ్యూటిఫుల్ బోర్డర్స్ అండి, డబల్ బోర్డర్ లాగా zari border along with flower border ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం త్రూఅవుట్ the sari కూడా రిచ్ జాల్ వీవింగ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. And this is the rich pallu. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా రిచ్ గా ఇచ్చేసారండి. అండ్ This is the saree all over look అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా శారీ మొత్తం కూడా రిచ్ గా జాల్ వీవింగ్ డిజైన్ ఇచ్చేసారండి. అలా అని చెప్పి హెవీ వెయిట్ అయితే లేదు, శారీ ఈజీగా క్యారీ చేయొచ్చు. And this is the shoulder border. మంచిగా ఫ్లవర్ డిజైన్ తో షోల్డర్ బోర్డర్ ఇచ్చేసారు. అండ్ కలర్ కాంబినేషన్ బోర్డర్ కూడా సూపర్ గా ఉందండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి వీవింగ్ బుటీస్ బ్లౌజ్, రన్నింగ్ కలర్ తోనే వీవింగ్ బుటీస్ బ్లౌజ్, హ్యాండ్స్ కి బ్యూటిఫుల్ బోర్డర్. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. Grab it soon.
So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మంచి వైలెట్ కలర్లో తీసుకున్నాము. మష్రూ సాటిన్లోనే వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. సో కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. అన్నీ కూడా సింగిల్ పీసెస్ ఏనండి, మల్టిపుల్స్ అయితే లేవు. అండ్ శారీ ఫ్యాబ్రిక్ చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. సో this sari fabric చాలా చాలా థిన్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. With complete vertical zari lines తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా మనకి చాలా బాగుంటుందండి. మనకి చూడొచ్చు, స్మాల్ పళ్ళు వస్తుంది, బట్ చాలా చాలా రిచ్నెస్ ఉంటుంది అనమాట. టూ సైడ్స్ వచ్చేసి ఈక్వల్ సైజ్ బార్డర్స్ అండి శారీస్కి. బార్డర్స్లో కూడా మనకి ప్యారెట్ డిజైన్ అనేది హైలైట్ చేయడానికి చక్కగా మీనాకారి థ్రెడ్స్ని యూజ్ చేసి హైలైట్ చేసేసారు. సో బ్లౌజ్ వచ్చేసి plain mashru satin blouse with హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది అనమాట. ప్యారెట్ డిజైన్తో మనకి బార్డర్ అయితే ఇచ్చేసారు. So this the complete look of the saree and grab. So one more beautiful saree in raw mango fabric అండి. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ the sari వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ మనకి పళ్ళు అండ్ బార్డర్స్ కూడా బ్యూటిఫుల్ బార్డర్స్ ఉంటాయండి. సో మనకి మిడిల్ పార్ట్లో చెక్స్ కనిపిస్తున్నదంతా కూడా వీవింగ్లోనే వస్తుందండి శారీ అంతా కూడా. అండ్ మనకి బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. బార్డర్ కూడా మనకి ఫ్లవర్స్ పాట్ ఉంటుంది కదా, ఫ్లవర్ పాట్ ప్యాటర్న్లో తీసుకొని పైన కింద వచ్చేసి సేమ్ సైజ్ బార్డర్స్ తీసుకున్నారు. రిచ్ పళ్ళు ఉంటుంది, కంప్లీట్గా కూడా హెవీ బ్రొకేడ్లో పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూద్దాము. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా చెక్స్ విత్ బుటీస్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నానండి. So this the complete look of the saree and grab soon. Thank you.
Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి one more beautiful and new collection అండి. ప్యూర్ టిష్యూ రంకత్ శారీ. శారీ చూడండి ఎంత క్లాసీగా ఉందో కలెక్షన్ అయితే. And sari all over pastel షేడ్తో run అవుతుంది. బ్యూటిఫుల్ జరీ స్ట్రైప్స్ తోటి చాలా ఎలిగెంట్ లుక్గా ఉంది శారీ అయితే. And this is the pallu. Wow, classy pallu with matching tassels. Fabric అయితే చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీకి బ్యూటిఫుల్ బ్లౌజ్తో పేర్ చేశారండి, ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ తోటి. This is the hands part అండి, బోత్ స్లీవ్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. Multiples are ready to dispatch. Don't miss the collection, grab it soon.
So one more beautiful saree అండి. ఎంత కలర్ చార్ట్ వచ్చినా కూడా మళ్ళీ ఆరెంజ్ కలర్లో అడుగుతున్నారనమాట. సో ఆరెంజ్ కలర్ ఎవరైతే అడిగారో సో స్టే ట్యూన్డ్ అండి, because very limited pieces మాత్రమే ఉన్నాయన్నమాట. సో అసలు శారీ చూడండి, లిటరలీ చూడంగానే పేపర్ సిల్క్ అంటాం కన్నా కూడా ప్యూర్ జరీ కోటా శారీస్ ఉంటాయి కదా మనకి, ఆ ప్యాటర్న్ ఆఫ్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. పళ్ళు కూడా చాలా చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే literally I will show you the blouse. మంచి బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారనమాట.
అంతా కూడా శారీ అనేది మనకి వీవింగ్తో ఇచ్చేసారు కదా. సో బ్లౌజ్ వచ్చేసి బుటీస్ తీసుకున్నారండి, గోల్డెన్ కలర్ జరీ బుటీస్ తీసుకున్నారు. So I just show you. So చూడొచ్చు, this the beautiful blouse. Blouse కూడా మనకి చాలా చాలా బాగుంటుంది. సెల్ఫ్ కలర్లోనే బుటీస్ తీసుకున్నారు. మంచి ప్యాటర్న్ నెక్ పెట్టుకొని కుట్టించుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree and limited pieces ఉన్నాయి, grabs. One more nice combination, baby pink with wine colour కాంబినేషన్తో మనకి శారీ అయితే ఇచ్చారండి. బాడీ అంతా కూడా బ్యూటిఫుల్ బేబీ పింక్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. చినాన్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము. శారీ అంతా కూడా వెరీ నీట్ జరీ బుటీస్ వస్తాయి, ఫాలోడ్ బై the printed బుటీ కూడా ఉంటుంది. బార్డర్ చూడండి ఎంత బాగుందో. షోల్డర్ పార్ట్ కూడా మనకి చక్కగా డైయింగ్ ఇచ్చేసారనమాట వైన్ కలర్తో, ఫాలోడ్ బై the khadi border వస్తుంది. కింద కూడా మనకి beautiful wine colour border with scallop border and mango border with complete weaving వస్తుందండి. మనకి బార్డర్ అనేది హెవీ వీవింగ్తో ఉంటుంది. సో మనకి పళ్ళు కూడా ఇట్లా మల్టిపుల్ కలర్స్ని యూస్ చేస్తూ వైన్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి వైన్ కలర్ మీదనే జరీ బుటీస్ అండ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, just have. So one more nice combination అండి. సో ఇది వచ్చేసి మంచి బేజ్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. శారీ లెంత్ అయితే చాలా బాగుందండి. 5'7", 5'8" హైట్ వాళ్ళకు కూడా ఈజీగా సెట్ అయిపోతుంది. సో చూడొచ్చు, శారీ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉందండి. బ్యూటిఫుల్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఉందన్నమాట చాలా. So all over the saree మనకి horizontal lines with zari బుటీస్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ కడీ బార్డర్ ఇచ్చేసారు. కింద బార్డర్ వచ్చేసి రిచ్ బార్డర్ ఉంటుంది విత్ కంప్లీట్గా కూడా వీవింగ్లో ఉంటుంది. మనకి పళ్ళు చూడొచ్చు, కాంట్రాస్ట్ కలర్ పళ్ళు విత్ జరీ లైన్స్ తీసుకున్నారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree. So one more beautiful colour combination, మంచి ఎల్లో కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో సెమీ మైసూర్ క్రేప్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది శారీ అయితే. బట్ సెమీ మైసూర్ క్రేప్ అని మనం అంటున్నామండి, లిటరలీ ఈ పర్టికులర్ శారీస్ అయితే లైట్ వెయిట్లో కానీ, డిజైన్లో కానీ, కలర్ కాంబినేషన్స్లో కానీ ఎక్కడా కూడా మనకి ప్యూర్ మైసూర్ క్రేప్ శారీస్లో తగ్గేలాగా అస్సలు అయితే లేదు. సో బ్లౌజ్ కూడా చక్కగా సింపుల్ ప్లెయిన్ బ్లౌజ్ పెట్టించుకున్నా కూడా చాలా బాగుంటుందండి శారీ అయితే. That two traditional కాంబినేషన్లో ఇచ్చారు. సో బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. సో ఒక్కసారి అయితే complete look of the saree చూపిస్తున్నానండి, గ్రాబ్స్. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మంచి వైలెట్ కలర్ అనమాట. లావెండర్లో కూడా డార్క్ లావెండర్, వైలెట్కి లైట్ వైలెట్ కలర్ కాంబినేషన్ లాగా తీసుకున్నారు. సో చూడొచ్చు శారీ అంతా కూడా ఎంత బాగుందో, చాలా చాలా బాగున్నాయండి. మనకి శారీ అంతా సింగిల్లో ఉంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చినాయి. శారీ మీద కూడా మనకి సింగిల్ కలర్ జరీ కాకుండా డబల్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేయడం వల్ల ఇంకా గ్రాండ్ లుకింగ్ ఉన్నాయన్నమాట శారీస్ అయితే. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద బార్డర్ వచ్చేసి రిచ్ బార్డర్ ఇచ్చేసారు. హ్యాండ్మేడ్ టాజిల్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో బ్లౌజ్ ఉంటుందండి. ఇట్లాగా చూడొచ్చు, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి అసలుకి.
Violet with orange colour combination చాలా బాగుంది. Grabs. So one more nice combination అండి. డార్క్ వైలెట్ కలర్ శారీ అనమాట. త్రూ అవుట్ the sari lines ఉంటాయి విత్ బ్యూటిఫుల్ జరీ బుటీస్ కూడా ఇచ్చారు. కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. షోల్డర్ పార్ట్లో కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి డబుల్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. That మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ పేరప్ చేశారు. రిచ్ పళ్ళు వస్తుంది మనకి జెరీ ప్యాటర్న్లో, హ్యాండ్మేడ్ టాజిల్స్. అండ్ బ్లౌజ్ చూడండి, రెడ్ కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. వైలెట్కి రెడ్ కలర్ కాంబినేషన్ లిటరల్లీ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఒకసారి శారీ విత్ బ్లౌజ్ చూపిస్తున్నాను, just have look and grab. So one more nice combination అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. త్రూ అవుట్ the sari మనకి సింగిల్ కలర్లో ఉంటుంది. బ్లౌజెస్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఇచ్చారు కొన్ని శారీస్కి, కొన్ని శారీస్కి సెల్ఫ్ కలర్తో పేరప్ చేశారండి. సో చూడొచ్చు, బ్యూటిఫుల్ కాంబినేషన్. అసలుకి శారీ అయితే కూడా చాలా చాలా షైనింగ్ ఉంది. ప్రీమియం క్వాలిటీ చినాన్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. వర్టికల్ జెరీ లైన్స్ తీసుకొని పళ్ళు ఉంటుంది. హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంబినేషన్ అయితే లిటరలీ అల్టిమేట్ ఇచ్చారండి. మంచి బ్రౌన్ కలర్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ పేరప్ చేశారు. వన్ మోర్ నైస్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి కంప్లీట్గా కూడా డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు శారీ అయితే. శారీ అంతా కూడా మనకి వర్టికల్ జెరీ లైన్స్ వస్తాయండి. త్రూ అవుట్ the sari మనకి జెరీ లైన్స్ ఉంటాయి. And followed by the zari బుటీస్ కూడా ఇచ్చారనమాట శారీకి. చూడండి, టూ సైడ్స్ కూడా మనకి డార్క్ కలర్ అవటం వల్ల జెరీలో డిజైన్ కూడా వెరీ నీట్గా ఎలివేట్ అవుతూ వస్తుంది. మనకి పళ్ళు కూడా జెరీ తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నారు. అసలు కాంబినేషన్ చూడండి, లిటరలీ ఏమన్నా ఉందా అండి. సో అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి. Grabs.
Hi, so light weight beautiful mulberry georgette sarees collection అండి. కలర్ కాంబినేషన్ మంచి డార్క్ వైలెట్ కాంబినేషన్ తో వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా రిచ్ జాల్ వీవింగ్ డిజైన్ వస్తుందండి విత్ మీనాకరీ డీటెయిలింగ్ తో. వావ్, చాలా లైట్ వెయిట్ గా ఉందండి శారీ. ఇంత మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ చూడండి, బ్యూటిఫుల్ గా ఉంది కలెక్షన్ అయితే. అండ్ రిచ్ జాల్ వీవింగ్ మీనాకరీ డీటెయిలింగ్ వచ్చేసిందండి మంచి ఫ్లోరల్ డిజైన్ తో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. And this is the shoulder border. Two sides కూడా సేమ్ ఇంట్రికేట్ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయండి. లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. చూడండి, శారీ మొత్తం కూడా డీటెయిలింగ్ వచ్చేస్తుంది. కమింగ్ టు పళ్ళు అండి, చాలా గ్రాండ్ గా ఇచ్చేసారు పళ్ళు అయితే. అసలు ఎంత హెవీ డీటెయిలింగ్ ఉన్నా ఫుల్ లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే మాత్రం. And coming to blouse, running fabric plain blouse, hands కి border. Grab it soon.
So one more nice combination, dark apple green with bottle green colour కాంబినేషన్తో తీసుకున్నారు. బ్యూటిఫుల్ చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. సో డైలీ వేర్ శారీస్ కట్టుకునే వాళ్ళకి కానీ, లేదు అంటే వర్కింగ్ ఉమెన్కి కానీ, కొంచెం సింపుల్గా కట్టుకుని వెళ్తారు కదా డైలీ వర్కింగ్ ఉమెన్ అయితే, సో అలాంటి వాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయి. అదర్వైజ్ డైలీ ఇంట్లో కూడా శారీస్ ప్రిఫర్ చేస్తారు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది అనమాట.
సో శారీ అంతా కూడా బ్యూటిఫుల్ జరీ బుటీస్ అండ్ మనకి ప్రింటెడ్లో మనకి బంచ్ అయితే ఇచ్చేసారనమాట. టూ సైడ్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. మనకి కాంట్రాస్ట్ కలర్లో రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చినాన్ ఫ్యాబ్రిక్లోనే వచ్చేసిందండి మనకి. సో this beautiful blouse. ఇట్లా బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ అండ్ హ్యాండ్స్కి కూడా చూడొచ్చు, చక్కగా బిగ్ బార్డర్ వస్తుందండి మనకి. శారీలో ఎట్లయితే కింద స్కాలప్ బార్డర్ తీసుకున్నారో సేమ్ బార్డర్ తీసుకుని హైలైట్ చేశారు. So this complete. So one more beautiful colour అండి, మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట. సో మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్ అండి, సింగిల్ వేసుకున్నా బాగుంటుంది, అదర్వైజ్ ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనమాట శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సిల్వర్ కలర్ జరీతో మనకి వీవింగ్ లైన్స్ వచ్చేస్తాయి. అండ్ బార్డర్స్ కూడా బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. అసలు బార్డర్ ఆఫ్ the sari అయితే చాలా చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉన్నాయి. And at the same time మనకి బార్డర్ని ఎట్లా అయితే హైలైట్ చేశారో సేమ్ కాన్సెప్ట్తో మనకి పళ్ళు కూడా ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా బార్డర్ ఉంటుందండి. So this a complete look of the saree and only single piece మాత్రమే ఉంది. Grabs. So one more nice colour అండి. ఇది కూడా మంచి dark magenta pink colour, magenta కలర్లో ఇచ్చారనమాట. సో కైండ్ ఆఫ్ వైన్ కూడా అనొచ్చు, వైన్కి మెజెంటా కలర్కి మిక్సింగ్లో తీసుకున్నాము. శారీ అయితే కంప్లీట్ ఫాలింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, బాడీ హగ్గింగ్ ఉంటుందండి. అండ్ మనకి పన్నా కూడా చాలా బాగుంటుంది. లిటరలీ 5'7" 5'8" హైట్ వాళ్ళకి కూడా ఈజీగా లెంత్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో త్రూ అవుట్ the sari చూడొచ్చు, బ్యూటిఫుల్ హెవీ వీవింగ్తో ఉంటాయి. టూ సైడ్స్ కూడా మనకి చాలా బాగున్నాయండి. బార్డర్స్ కూడా బ్యూటిఫుల్ బార్డర్స్ వస్తాయి. రిచ్ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళు కూడా ప్యారెట్ డిజైన్ తీసుకొని మీనాకారితో హైలైట్ చేసేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree. So one more nice combination అండి. ఇది కూడా మనకి బ్యూటిఫుల్ లైట్ ఎల్లో కలర్కి బ్యూటిఫుల్ డార్క్ బ్రౌన్ కలర్ లాగా ఇచ్చేసారనమాట. చూడొచ్చు, బాగుంది చాలా కాంబినేషన్ అయితే. త్రూ అవుట్ the sari మనకి జెరీ బూటీస్ ఉంటాయి. టూ సైడ్స్ కూడా మనకి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కలర్లో వీవింగ్ బార్డర్స్ ఉంటాయండి. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. Grab soon, that too in budget friendly వస్తాయి. సో చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి జర్నీస్కి కానీ, వర్కింగ్ ఉమెన్కి కానీ, డైలీ వేర్ శారీస్ కట్టుకునే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది అనమాట. సో పళ్ళు కూడా మనకి ఇట్లాగా బ్యూటిఫుల్ మల్టిపుల్ కలర్స్ని యూస్ చేస్తూ పళ్ళు హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ వస్తుంది మనకి. డోలా ఫ్యాబ్రిక్లో వస్తుంది కదండి, సేమ్ ప్యాటర్న్లో మనకి చినాన్ ఫ్యాబ్రిక్లోనే ఇచ్చారనమాట. So this the complete look of the saree.